జన నినాదమై జయగంటలు మోగించాలి.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, సోనియా గాంధీ గారి నాయకత్వం, జోహార్ అమరవీరులకు, జోహార్ తెలంగాణ
వర్ధిల్లాలి. తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ ఇచ్చిన దేవత సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన దేవత సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ అమరవీరులకు.
ఒకసారి పూలు చల్లుతారా ఏమన్నా?
అమరవీరుల స్తూపం వద్ద ఈరోజు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది. తెలంగాణ అమరవీరుల కుటుంబాలకి సానుభూతి ప్రకటిస్తూ తెలంగాణ అమరవీరులకు వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని ఆ రోజు జరిగినటువంటి పోరాటంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీలుగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు అయితేనేమి, రాజయ్య గారు అయితేనేమి, సురేష్ షెట్కర్ గారు అయితేనేమి, మధు యష్కి గారు అయితేనేమి అనేక మంది పోరాటాలు చేయటం వలన తెలంగాణ అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టడం, అలాగే శ్రీమతి సోనియా గాంధీ గారు తన కడుపు చించుకొని పుట్టేటటువంటి పిల్లలాగా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలి, అమరవీరుల వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలి, ఖచ్చితంగా తెలంగాణ యువత కోసం, మహిళల కోసం పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తేనే వాళ్ళ ఖనిజ సంపదలు మొత్తం వాళ్ళకి చెందుతాయని చెప్పేసి ఆలోచనతో చేసినటువంటి తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో గత 10 సంవత్సరాలుగా అవినీతి అరాచక పాలనతో భ్రష్టు పట్టినటువంటి తెలంగాణని కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇవాళ యువకుల కోసం, ఏదైతే నిరుద్యోగ యువత కోసం, మహిళల కోసం ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో ఆ 6 గ్యారంటీల అమల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ఖనిజ సంపద మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెందే విధంగా ప్రతి కార్యకర్తకి, ప్రతి కుటుంబానికి చేరే విధంగా చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి దిశలో ప్రయాణం చేస్తూ ఉంది. అదే రకంగా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా జోడెట్లలాగా తీసుకెళ్లి ఖచ్చితంగా తెలంగాణ ఎందుకోసమైతే సోనియా గాంధీ గారు ఇచ్చారో ఆ ఆశయాన్ని నిలిపే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. జిల్లా ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా thank you. జై హింద్, జై కాంగ్రెస్, జై తెలంగాణ.